ఎక్కడ కూడా డబుల్ బెడ్రూమ్ అప్పుడు ఇయ్యలేదు, అది నష్టమే పేలు. ఇందిరమ్మ ఇల్లు మాత్రం ఇదైతే కరెక్ట్ ఉంది కాంగ్రెస్ గవర్నమెంట్లో, పర్వాలేదు. సన్న బియ్యం పర్వాలేదు. ఏ రాష్ట్రంలో కూడా సన్న బియ్యం వేయలే, తెలంగాణ గవర్నమెంట్లో ఇచ్చింది. ఉదాహరణ నేనున్నా, నా కుటుంబంలో వెళ్ళాలంటే ఒక 10 మంది ఉంటారు. అన్న పనులు అన్నీ కావు కదా, ఒక్కొక్కటి చేసుకుంటూ పోతారు. ఇప్పుడు చేతన కొద్దిగా చేస్తారు. ఉచిత హామీలు అనేది నాకు తెలిసి అయితే అవి అవసరమే లేదు. మరి ఇప్పుడు మనం ఎక్కువ అప్పు చేసుకుంటూ పోతే మళ్ళీ వచ్చే గవర్నమెంట్కు ఇబ్బందే కదా ఎవరికైనా.
ఇబ్బంది అవుతుంది.
మరి ఆయన మనం అమ్ముడు పోవాల్సి వస్తుంది. ఉన్నది ఉన్నమాట చెప్తుండు, తప్పేంది
లోపల అప్పు ఎంత ఉందో ఇబ్బంది ఎంత ఉందో చెప్పేసి దొరకబట్టుకుంటే సంసారం చేస్తున్నట్టు కదా ఇక.
చెప్తుండు. కరెక్టే, మరి తప్పేముంది ఆయన చెప్పడంలో.
ఇదే కరెక్ట్ అంటూ. మీ పేరేనా?
మా చిలివేరు కృష్ణ, నారాయణపురం.
నారాయణపూర్ చిల్వేరు కృష్ణ. ఏం చేస్తుంటారే?
వ్యవసాయం.
వ్యవసాయమా? ఎంత ఉంది భూమి?
మాకు ఒక 8 ఎకరాలు.
ఎట్లుంది మరి? రైతులు బాగా గోసపడుతురా తెలంగాణలో? ఎట్లుంది?
రైతులు అంటే ఇప్పుడు కాలం ఉంది, మంచిగానే ఉంది, కానీ కొద్దిగా వర్షం వల్ల ఎక్కువ రావడం వల్ల కొద్దిగా ఇబ్బందులు అవుతున్నాయి.
కొంచెం వర్షం ఎక్కువ పడ్డది సార్ కదా.
ఎక్కువ పడ్డాయి కాబట్టి వానదేవుని వల్ల ఇబ్బందులు జరుగుతున్నాయి అంతే.
అంటే కాదు, రేవంత్ రెడ్డి వల్ల అంతా గోసపడుతురు, తెలంగాణ అంతా ఆగమైపోయింది అని అంటారు.
ఎక్కడ రేవంత్ రెడ్డి వల్ల ఎందుకు కోసపడతారు? అది ఎవరో మరి పడి పడరాని వాళ్ళు అట్లా అంటారు. రేవంత్ రెడ్డి వల్ల ఎందుకు కోసపడతారు? వర్షం దేవుడు ఇచ్చింది వర్షం రోజు 2 నెలల నుంచి అదే విధంగా పడుతుంది కాబట్టి ఇక్కడ కొద్దిగా నష్టం జరుగుతుంది. పత్తి రైతులకు కానీ వరి చేనులకు కానీ ఇబ్బంది అవుతుంది అంతే.
మిగతా విషయాలలో ఇప్పుడు సరే రైతు కాబట్టి అడుగుతున్నా, ఈ రైతు భరోసా మరి కొంతమందికి వేసి 7-8 ఎకరాలు 10 ఎకరాల వరకు వేసినట్టుండు, అందరికీ వేయలేదు, వందల ఎకరాల వాళ్ళకి వేయలేదు. ఎట్లా అంటారు మరి?
వాస్తవానికి ఏంటంటే రైతు భరోసా నేను చిన్న దాదాపుగా 46 ఏళ్ళు ఉన్నా, రైతు బంధు అనేది రైతు భరోసా అనేది ఎక్కడ కూడా తెలంగాణ వచ్చినాకనే kcr మొదలు పెట్టాడు. అంతకుముందు బతకలేదా రైతుల బంధు, రైతు బతుకు ఇవన్నీ లేకున్నా ఏది ఇవ్వకున్నా రూపాయి ఇవ్వకున్నా కానీ అప్పుడు జొన్నలు సద్దలు జొన్నలు ఇవన్నీ వేసుకుని బతికారు. అవసరమే లేదు రైతు భరోసా, ఎవరికి అవసరం లేదు. పేదవాడికి ఎకరం భూమి లేని వాడికి అలాంటి వాళ్ళకు సాయం చేయాలి గవర్నమెంట్. రైతు బంధు అవసరం లేదు, రైతు భరోసా అవసరం లేదు,
అంటే మద్దతు ధర ఇచ్చినా సరిపోతుంది అంటారా?
సరిపోతుంది. ఆ రైతు భరోసా మద్దతు ధర ఇస్తే ఇంకో 1000 రూపాయలు పెంచారు అనుకో, చేసుకున్నవానికే లాభం వస్తుంది. ఇట్లా
ఇక ఏ పంచాయతీ ఉండదు ఇక, భూమి ఎక్కువ ఉన్నోడు తక్కువ ఉన్నోడు బాగా భూస్వాములేక వస్తున్నాయని పంచాయతీ ఉండదు ఇక.
అవసరం లేదు. రైతు భరోసా ఇవ్వడం జరుగుతుంది అంటే కోటీశ్వరుడు కూడా ఇంకా కోటీశ్వరుడే అవుతుండు. ఉదాహరణ ఒక వ్యక్తి ఉండు, ఆయన ఒక 10 ఎకరాలు ఉంది, ఒక అతనికి ఇచ్చిపోయిండు, హైదరాబాద్లో ఎక్కడో బతుండు ఉన్నోడు ఎంప్లాయీస్ అనుకో. మరి ఇక్కడ కష్టం చేస్తే ఇప్పుడు వానదేవుడు వచ్చే కదా నష్టం జరిగే, పైసలు ఏమటు ఆయే. గవర్నమెంట్ వేస్తే మనకేం లాభం? రైతుకు కష్టపడ్డానికి ఏం లేదు.
భూమి గల ఆయనకు పైసలు పోయాయి, నష్టపోయినోడు రెగలగల కష్టం చేసినోడు
కౌలు పెట్టిన నష్టపోతుంది. అయితే రైతు భరోసా కానీ రైతు బంధు కానీ అవసరమే లేదు.
మిగతా సంక్షేమ పథకాలు ఎట్లా అందుతున్నాయి అన్ని మరి?
రైతు ఇప్పుడైతే పర్వాలేదు, ఇందిరమ్మ ఇల్లు అయితే ఇస్తారు, పర్వాలేదు.
అంటే ఇందిరమ్మ ఇస్తారా? Ration card,
ration card already ఇచ్చేసారు, ఇందిరమ్మ ఇల్లు, ఫ్రీ బస్సు, సన్న బియ్యం ఆల్రెడీ వచ్చేస్తుంటే తింటూనే ఉన్నాం.
సన్న అవుతున్నాయి.
ఇప్పటికైతే గవర్నమెంట్ పర్వాలేదు, మంచిగానే అనిపిస్తుంది.
ఇందిరమ్మ ఇళ్ళ కాన్సెప్ట్ బాగానే ఉందా? అట్లా ఎవరు వాళ్ళకి పైసలు ఇస్తారు, ఎవరంతా వాళ్ళు కట్టుకోమండి.
ఇందిరా మిల్ పర్వాలేదు, మంచిగానే ఉంది.
డబుల్ బెడ్రూమ్ స్కీమ్ మంచిగా ఉండేనా ఇందిరమ్మ ఇళ్ళ స్కీమ్?
డబుల్ బెడ్రూమ్ అంటే మాకు ఎక్కడ కూడా తెలియదు. నారాయణపూర్ మండలంలో సర్వేలు ఇచ్చారు, అక్కడ కుడుస్తుంది, దానివల్ల ఉపయోగం లేదు. డబుల్ బెడ్రూమ్ పేలు అవసరమే లేదు.
అంతేనా? అంతేనా?
ఇందిరా మిల్ అంటే వాళ్ళ ఇష్టమైనట్టు కట్టుకుంటారు, అది బాగుంది.
డబుల్ బెడ్రూమ్ కట్టి రెడీ చేసి తయారు లోపల తోలిచ్చే కదా మరి.
ఎక్కడ తోలిచ్చారు మరి మాకైతే ఉపయోగలేదు.
అంతేనా?
నేను కూడా తెలంగాణ వ్యాప్తంగా తిరిగినా కానీ అక్కడక్కడ హైదరాబాద్ ఎక్కడ తోలిచ్చారు
2 లక్షల పైసలు కూడా డబుల్ బెడ్రూమ్ కట్టించినట్టు kcr.
మస్తుగా అంటారు డబుల్ బెడ్రూమ్. ఈడంగా స్లాబ్ బస్ ఉంటే ఆడంగా గుడిచింది, అవసరం లేదు డబుల్ బెడ్రూమ్ పేలు.
అంతేనా?
ఆ గవర్నమెంట్ ఫెయిల్ అయింది కాబట్టి ఇక్కడ కాంగ్రెస్కి అధికారం ఇచ్చారు.
సరే, అది కాదు, అది ఫెయిల్ అయిందనే మీకు అవకాశం ఇచ్చిన కానీ ఇప్పుడు మీరు ఫెయిల్ అయ్యారు 2 ఏళ్ళ అని వీళ్ళు అంటారు మరి.
లేదు ఎట్లా ఫెయిల్ అవుతారు? అన్నీ కరెక్ట్. ఇందిరా మిల్ల వల్ల కొన్ని లక్షల మంది బతుకుతారు, రాయగొడతలు బతురు, ఇటుక వాళ్ళు, ఉప్పర్లు, అన్ని రకాలుగా సీకు, ఇక మీకు తెలుసు అన్ని సిమెంట్ అన్ని రకాలుగా కొద్ది మందికి పని కల్పిస్తారు.
అట్లా ఎవరికో ఒక్కరికే కాంట్రాక్ట్కి ఇచ్చడం వల్ల పెద్ద ఉపయోగం పడలే అంటారు.
పల్లె దానివల్ల నష్టం జరిగింది. ఎక్కడ కూడా డబుల్ బెడ్రూమ్ అప్పుడు ఇయ్యలేదు, అది నష్టమే పేలు. ఇందిరా మిల్లు మాత్రం ఇదైతే కరెక్ట్ ఉంది కాంగ్రెస్ గవర్నమెంట్లో, పర్వాలేదు. సన్న బియ్యం పర్వాలేదు. ఏ రాష్ట్రంలో కూడా సన్న బియ్యం వేయలే, తెలంగాణ గవర్నమెంట్లో ఇచ్చింది, పర్వాలేదు, మంచిగానే ఉన్నాయి.
అంటే రేవంత్ రెడ్డి ఇక అన్ని చెప్పిన హామీలు అన్ని చేస్తలేడు, ఇక ఆయన అసలు ముఖ్యమంత్రి పనికి రాడు, ఈయన ఏం చేస్తలేడు ఈ 2 ఏళ్ళు అని అనుకుంటున్నాడు.
కొంతమంది పడిపడరాని వాళ్ళు అంటారు కానీ రేవంత్ రెడ్డి కాదు. ఉదాహరణ నేనున్నా, నా కుటుంబంలో వెళ్ళాలంటే ఒక 10 మంది ఉంటారు, అన్న పనులు అన్నీ కావు కదా, ఒక్కొక్కటి చేసుకుంటూ పోతారు. ఇప్పుడు చేతన కొద్దిగా చేస్తారు. ఉచిత హామీలు అనేది నాకు తెలిసి అయితే అవి అవసరమే లేదు.
ఎవరైనా ఎవరు ఇచ్చినా కూడా
కేవలం ఏంటంటే ఇప్పుడు విద్య, హాస్పిటల్, ఆరోగ్యం, ఈ రెండు ఉచితంగా ఉంటే బాగుంటుంది.
అది మంచిగా చేస్తున్నారు రేవంత్ రెడ్డి మరి.
ఇప్పుడు విద్య కూడా ఇప్పుడు కొన్ని కొన్ని కాలేజీలలో కూడా సీసీ కెమెరాలు పెట్టుడు కానీ, స్టడీ కానీ, ఉపాధ్యాయుడు కరెక్ట్ టైం రాకపోతే అక్కడ ఆఫీస్ ఉంది కలెక్టర్ ఆఫీస్లో. కానీ మంచి పనులు ఇక అది కూడా కొద్దిగా మంచిగా తీసుకొస్తుండే విద్యాశాఖ అయితే, అది పర్వాలేదు.
ఒక్కొక్కటి అంటే రేవంత్ రెడ్డి జర వెనక ముందు చేస్తాడు ఆయన పోయిన ఆయన అప్పు చేసిపోయిండట అని ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్తున్నాడు కదా, అప్పు అయిపోయింది మనం మిత్రుని ఎంత కడుతున్నామని. అట్లా ఎప్పుడు కరెక్టేనా? జనాలు అర్థం చేసుకుంటారా?
వాస్తవానికి ఏంటంటే ఒక కుటుంబంలో యజమాని ఆయన, ఇక 119 మంది ఎమ్మెల్యేలకు ఆయన యజమాని. దాని కాబట్టి వాస్తవం ఇది ఉంది. తెలంగాణ గవర్నమెంట్ వచ్చినాక అప్పుడు మిగులు బడ్జెట్ ఇచ్చిండు ఈయన kcr, మళ్ళీ అప్పు ఇన్ని కోట్లు వేల కోట్లు అప్పు చేసిపోయిండు. దానికి ఆధారంగా ఇప్పుడు ఉన్నది గిట్లా పరిస్థితి ఇది. మరి ఇప్పుడు మనం ఎక్కువ అప్పు చేసుకుంటా పోతే మళ్ళీ వచ్చే గవర్నమెంట్కు ఇబ్బందే కదా ఎవరికైనా.
ఇబ్బంది అవుతుంది.
మరి ఆయన మనం అమ్ముడు పోవాల్సి వస్తుంది. ఉన్నది ఉన్నమాట చెప్తుండు, తప్పేంది
ఓపెన్ అప్పు ఎంత ఉందో ఇబ్బంది ఎంత ఉందో చెప్పేసి దొరకబట్టుకుంటే సంసారం చేస్తున్నట్టు కదా ఇక.
చెప్తుండు. కరెక్టే, మరి తప్పేముంది ఆయన చెప్పడంలో.
ఇదే కరెక్ట్ అంటూ.
కాకపోతే పడి వాస్తవం
అయితే కొంతమంది ఏమంటారంటే నువ్వు అప్పు చేసుకో సొప్పు చేసుకో నువ్వు ఏమన్నా కావాలి మాకు ఇచ్చేటి అన్ని ఇవ్వాలని కొంతమంది అంటారు.
అది ఎవరో ఒకరి తెలివి లేని వాళ్ళు అంటారు. తెలివి కల్లోడు ఎన్నడు కూడా అన్నాడు, అప్పు చేయమని ఎవడు అన్నాడు. ఉన్నంతలో సరిదిద్దని ఏ వ్యక్తి అయినా అంటారు. కుటుంబంలో ఐదుగురు ఉంటే ముగ్గురు సరిదిద్దు అంటారు, ఒక ఇద్దరే తిరుగుబోతులు ఉంటారు, అంతే కదా. మరి
ఇప్పుడు kcr ఇంట్లో పంచాయతీ నడుస్తుంది, అవినీతి ఆరోపణ నడుస్తుంది వాళ్ళ మీద వాళ్ళు, అవన్నీ వాస్తవాలేనా?
అవంటే ఇక అప్పుడు తెలంగాణ రాకముందు kcr రూపాయి కూడా దాదాపు వేల కోట్లకైతే లేడు. తెలంగాణ ఉద్యమం అడ్డు పెట్టుకొని ఏదో విధంగా తెలంగాణ తెచ్చిండు, పర్వాలేదు. తెచ్చింది అందరు తెచ్చారు, ఇచ్చింది కాంగ్రెస్ ఇచ్చింది, జరిగిపోయింది. ప్రతి ఒక్కరి హస్తం ఉంది, అలా తెచ్చారు. ఈయన సంపాదించుకుండు, కోట్లు సంపాదించుకుండు, వందల ఎకరాలు సంపాదించుకుండు. ఇప్పుడు ఆయన ఫామ్ హౌస్ చూడాలి, kcr ఫామ్ హౌస్ ఏంది ఆ విధంగా సంపాదించుకుండు. లొల్లులు అయితే మరి ఇక
అంటే ఏంటంటే మరి వ్యవసాయం చేసి సంపాదించాడు kcr.
ఎక్కడ వ్యవసాయం చేసినా ఎక్కడ చేయడం, ఆయన వాస్తవాన్ని సంపాదించి వేల కోట్లు సంపాదించిన ఆస్తుల కానీ లొల్లులు వస్తున్నట్టు కొడుతుంది మాకైతే.
ఆయన ఫామ్ హౌస్లో వ్యవసాయం చేస్తాడు బాగానే, అంతేనా?
లేకపోతే ఎందుకు వస్తుందండి?
ఆస్తికానే పంచాది.
మరి అంతకుముందు లేని ఇప్పుడు ఎట్లా వచ్చింది? ఆమె కవిత ఎందుకు విడిపోయింది మరి? వాళ్ళకేమైనా తేడాలు వస్తున్నాయి, అసలు అక్కడ విడిపోయారు మరి.
ఈ హరీష్ రావు రెండోసారి ఇరిగేషన్ మినిస్టర్ అందుకే వేయలేదని అంటుంది కవిత, నిజమేనా?
ఇక అవి మనకు తెలియదు. వాళ్ళు ఏంటంటే మంచిగున్న రోజులు ఏం లేదు, బయటికి వెళ్ళారు వాళ్ళు వీళ్ళు అనుకో.
వాళ్ళ
వాస్తవానికి అయితే కోట్ల రూపాయలు సంపాదించుకోరు. తెలంగాణని మొత్తం బెస్ట్ పట్టించారు వీళ్ళు, ఆగం చేసారు kcr మాత్రం.
అంతేనా? ఇదంతా జనాలు అందరూ తెలిసిపోయింది ఇదంతా.
అందరూ తెలుసు. కానీ ఇప్పుడు ఎందుకు మనం అంటే ఏమొస్తుంది?
ఇప్పుడు పెన్షనాలు, ఇప్పుడు ఇక్కడే మీరు మాట్లాడేటప్పుడు అట్లా పోయేసిన పెన్షనాలు వాళ్ళందరూ ఏమో మాకు పెన్షన్ పెంచిన పెన్షన్ ఇవ్వలేదు, మాకు అది 2500 ఇస్తాన్నారు అవి ఇవ్వలేదు, మొత్తం అవి ఉచితాల గురించే మాట్లాడుతారు వాళ్ళంతా.
ఏం రాదు. పెన్షన్ ముసలి పెన్షన్ వాస్తవానికంటే రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఎంత 200 ఇచ్చిండు. కాలాన్ని బట్టి ఇప్పుడు పెన్షన్లు పెరుగుతున్నాయి, పెన్షన్లు ఇస్తూనే ఉండు. ఆల్రెడీ 2000 ఇస్తుండు, చాలదా? ఈ పెన్షన్ మీద బతక వాళ్ళ పిల్లలు లేరా సాదరా? పెన్షన్ పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు. రేషన్ కార్డులు ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు. సహజమైనంత వరకు చేసుకుంటూ వస్తున్నాను, పర్వాలేదు ఈ గవర్నమెంట్. కాకపోతే జనానికి ఏంటంటే kcr వచ్చినాక ఉచిత పథకాలకు అలవాటు పడేవారు, kcr చేసిండు.
బాగా అలవాటు చేసేసిండు అందరు జనాలు.
కానీ జనం పని చేయకుండా ఉంటేనే సోమరిపోతులు చేసారు. తెలంగాణ వచ్చినాక
ఇంకా పెన్షన్ వేస్తే ఇంకా ఇక అసలు ఆయన కూడా.
పెన్షన్ల విషయమే కాదు, రైతు బంధు కానీ ఏది కానీ అవసరం లేదు. ఒకటి ఫ్రీ విద్య, ఆరోగ్య, ఈ రెండు ఉండాలి. వైద్యం, విద్య ఫ్రీ, అవి రెండు ఫ్రీ పెడితే అవి ఇవన్నీ అవసరం లేదు.
సో ఇంకా ఏడాది 2 ఏళ్ళ వరకు మొత్తం ఈ వాతావరణం అంతా మారుతుందా? ఇంకా మొత్తం అనుకూలంగా మారే అవకాశం ఉందా కాంగ్రెస్?
కాంగ్రెస్ మళ్ళీ కూడా గెలుస్తుంది. ఎందుకు గెలుస్తుంది.
మళ్ళీ గెలిచే అవకాశం ఉంది లే?
ఎందుకంటే ఇప్పుడు ఇందిరా మిల్లు ఒకటే చాలు గెలిపిస్తందుకు.
అంతేనా?
సన్న బియ్యం, పింఛని,
ఎంతమందికి వస్తాయి ఇందిరా మిల్లు ఊరుకోక? ఇప్పుడు 100 ఇళ్ళు ఉన్న కాడ 20 మందికి వస్తాయి కావచ్చు కానీ ఊరు
ఒక నారాయణపురంలో మాత్రం ఒక 70 ఇండ్లు వచ్చినాయి, మళ్ళీ 30 ఇండ్లు వచ్చినాయి, 100 ఇండ్ల దాకా వచ్చినాయి ఇప్పటికైతే.
అంటే పేదలందరికీ తర్వాత అన్ని తర్వాత ఫేజ్లలో వస్తాయి కావచ్చు అని నమ్మకంతో వేస్తారంట ఓట్లు.
వచ్చినా రాకని ఒకసారి అయితే ఇప్పుడు ఇచ్చారు కదా, నెక్స్ట్ మళ్ళీ పెడితే ఇస్తూనే ఉంటారు. ఎందుకంటే పేదవాళ్ళకే ఇండ్లు వచ్చినాయి, అది మాత్రం మంచి పని చేసిండు,
ఓవరాల్గా రేవంత్ రెడ్డి పరిపాలన బాగానే ఉందంట.
పర్వాలేదు, మంచిగానే ఉంది. వాళ్ళ
ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే మేమే గెలుస్తా ఉన్నా కేటీఆర్ గిట్ల.
మస్తుగా అంటారు ఎవరైనా. ఇప్పుడు గెలిస్తానంటే ఎందుకు ఓడిపోయిండు ఆయన? కరెక్ట్ ఉంటే మన ఇప్పుడు కవిత ఎందుకు పక్కకు పోయింది, జైలుకి ఎందుకు పోయి వచ్చింది?
ఇప్పుడు కవిత పాదయాత్ర ఏదో తిరుగుతాడుగా ఊర్లలో యాత్ర చేస్తుంది జనగా.
ఏ తిరిగినా కానీ ఇక అది వేస్ట్ అయిపోయింది, కవిత పని అయిపోయింది, కేసీఆర్ అయిపోయింది, కేసీఆర్ ఇక చేత కాదు అయిపోయింది. ఇక కేటీఆర్ తిరుగుతాడు.
అంతేనా? కేటీఆర్ ముఖ్యమంత్రి అవుతాడా ఎప్పుడన్నా?
కాలేడు, ఎట్లయితాడు? వాళ్ళ దాంట్లో వాళ్ళే కరెక్ట్ లేరు, కుమ్ములాట ఉంది. కేటీఆర్ అది ప్రాంతీయ పార్టీ, ఎన్నడైనా జాతీయ పార్టీలు నమ్మాలి వాస్తవానికి.
అంతేనా? ఎందుకంటే మరి ప్రాంతీయ పార్టీలకు మన ప్రాంతం మీద అభిమానం ఉంటుంది, ప్రేమ ఉంటుంది, మళ్ళీ పరిస్థితుల మీద బాగా అవగాహన ఉంటుంది. మరి జాతీయ పార్టీలు ఏమని
జాతీయ పార్టీ ఎట్లా అంటే ఒక ఢిల్లీలో ఇప్పుడు ఇక్కడ ముఖ్యమంత్రి అయినా ఆడ ప్రధానమంత్రి అయినా కానీ ఒక ఒకటి నుండి ఓ రాష్ట్రం నుండి ఓ రాష్ట్రమైనా డెవలప్ చేస్తారు వాళ్ళు.
భయంతో పనిచేస్తారు అంతే.
అవు మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి పని చేయాలంటే అక్కడ ఢిల్లీకి వెళ్ళి ఒత్తిడి ఉంటుంది, ఆ భయానికో భక్తికో అన్న రేవంత్ రెడ్డి చేస్తాడు జాతీయ పార్టీ కాబట్టి. కేసీఆర్ పాలన ఎట్లుండే, నేనే రాజు నేనే హీరో అన్న మొత్తం ఆయనదేనా. ఒక ఎమ్మెల్యే అన్న అప్పుడు సపోర్ట్ చేసిండా? ఇప్పుడు కాంగ్రెస్లో ఒక మంత్రులు కూడా సపోర్ట్ చేస్తారు. అది
అంటే మాట్లాడే స్వేచ్ఛ, ఎవరైనా విమర్శించుకోవచ్చు, అడగచ్చు.
కాంగ్రెస్లో అట్లా ఉంది, స్వేచ్ఛ ఉంది అట్లా.
అప్పుడు మా క్యాబినెట్ మంత్రులు కూడా బయటకు వచ్చి మాట్లాడకపోతారు.
టీఆర్ఎస్లో లేదు. అప్పుడు ఎవరు మాట్లాడకపోయేది, అంతా కేసీఆర్ మాట్లాడితేనే నడిచేది. అట్లా
ఓవరాల్గా పర్వాలేదంట.
పర్వాలేదు కాంగ్రెస్.